నమస్తే. రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ తీవ్ర సంచలనం రేపుతా ఉంది. ఒకవైపు ఒక వర్గం వద్దని చెప్తా ఉంటే, ఒకవైపు ఒక వర్గం ఏమో మాకు కావాలి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. దానిపైన విమర్శలు ప్రతి విమర్శలు కూడా అవుతా ఉన్నాయి. సో ఎంతలా అంటే ఇది మాలా మాదిగలు మాదిగ వర్సెస్ మాలా అనే స్థాయికి కూడా చేరిపోయిన పరిస్థితి. ఒకసారి మాట్లాడదాం. మనతో పాటు దీనిపైన మాట్లాడడానికి మనకి డిబిఎస్సి రాష్ట్ర కోఆర్డినేటర్ జంగిలి దర్శన్ అన్న, రీసెర్చ్ స్కాలర్ అన్న. నమస్తే అన్న.
నమస్తే.
ఫస్ట్ అన్న, వర్గీకరణ మీరు సపోర్టా వ్యతిరేకమా?
నేను వర్గీకరణకు సపోర్ట్ చేస్తున్నా.
మన కొంతమంది ఇటు మాల సామాజిక వర్గం ఈ వర్గీకరణ చేస్తే మేము లాస్ అవుతామని చెప్పి చెప్తా ఉన్నారు కదా.
అంటే అందరు అనట్లేదు, మాలల్లో ఉన్నటువంటి చదువుకున్నటువంటి వాళ్ళు కొంతమంది వర్గీకరణకు కూడా సపోర్ట్గా ఉన్నారు. అందరు ఏమంటలేరు మాలల్లో కూడా.
అంటే దీనిపైన ప్రధానంగా మనం చూసినాం, మనము జిమ్ఖానా గ్రౌండ్స్ లో ఐదు లక్షలతోని Malala Simha Garjana అనేది ఏర్పాటు చేయడం, అంటే ఇట్లా మాలా వర్సెస్ మాదిగ వరకు వెళ్ళిపోతా ఉన్న పరిస్థితి.
అంటే ఇక్కడ పాయింట్ ఏంటంటే మాల వర్సెస్ మాదిగ అనేటువంటిది కాదు. చాలామంది కొన్ని మీడియా సంస్థలు కూడా మాల వర్సెస్ మాదిగగా తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే ఎస్సీ వర్గీకరణ అనేటువంటిది న్యాయబద్ధమైనటువంటి డిమాండ్. ఇంకోటి ఏంటంటే ఎస్సీలో ఉండేటువంటి యాభై తొమ్మిది ఉపకులాలు ఉన్నాయి కదా, ఈ ఉపకులాలకు ఎవరి జనాభా ఎంత ఉంటుందో ఆ జనాభా దామాష ప్రకారంగా రిజర్వేషన్ల ఫలాలు అన్ని కులాలకు సమానమైనటువంటి స్థాయిలో పంపిణీ జరగాలనేటువంటిది ఎస్సీ వర్గీకరణ. ఈ ఎస్సీ వర్గీకరణలో కేవలం అంటే వర్గీకరణ జరిగితే కేవలం ఒక మాదిగ సామాజిక వర్గానికే లబ్ధి చేకూరదు. మాలకు కానీ రెల్లి కొం రెల్లి కావచ్చు, అదేవిధంగా ఎస్సీలో ఉండేటువంటి ఉపకులాలు ఉంటాయి కదా, ఆ మాస్టి అన్ని కులాలకు లబ్ధి చేకూర్చేటువంటి అవకాశం ఉంటుంది. న్యాయబద్ధమైన డిమాండే కదా, అట్లా ఎందుకు అంటున్నారు అనేటువంటిది విచిత్రంగా అనిపిస్తున్నది.
అంటే మాల సామాజిక వర్గం అసలు కాదు, ఇది చేయనే చేయొద్దు, చేస్తే మేము నష్టపోతామని చెప్పేసి వాళ్ళు అంటున్నారు కదా.
ఇది తప్పు, ఇది ఇది తప్పు. ఏంటంటే కొంతమంది మాలల్లో ఉండేటువంటి కొంతమంది మాత్రమే ఆ సామాజిక వర్గంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఒక రాంగ్ డైవర్షన్ చేస్తూ ఉన్నారు. అంటే తప్పుడు సంకేతాలను ఇస్తూ ఉన్నారు కొద్దిమంది మాలలు. అంటే చదువుకున్నటువంటి మాలలు చాలామంది మేధావులు కూడా అరే వర్గీకరణ న్యాయబద్ధమైందే కదా అనేటువంటిది గతంలో కూడా చెప్పారు. అంటే ఒక మాలల్లో ఉండేటువంటి చదువుకున్నటువంటి మేధావి వర్గము గతంలో కూడా మేము మద్దతుగానే ఉన్నాము ఎస్సీ వర్గీకరణకు అనేటువంటి స్టేట్మెంట్ ఇచ్చిర్రు. అయితే కొంతమంది కొంతమంది కొన్ని రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి తప్పుడు అంటే రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు చేసి ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా మేము సింహగర్జన చేసుకుంటామని చెప్పేసి కొంతమంది అంటే వాళ్ళ స్వార్థం కోసం. ఇక్కడ వివేక్ గారు ఆయన మంత్రి పదవి కోసము ఆయనే Malala Simha Garjana పెట్టిండు. ఇక్కడ పాయింట్ ఏంటంటే మాలలకు లబ్ధి చేకూర్చేందుకు కాదు వివేక్ గారు చేసింది, ఆయన మంత్రి పదవి కోసము మాలల్ని రెచ్చగొట్టి వాళ్ళను రెచ్చగొట్టి ఇట్లా సభకు పిలిపించి ఆయన మంత్రి పదవి కోసం అని చెప్పేసి బయట చాలా చర్చ జరుగుతూ ఉన్నది. ఇప్పుడు మాల సోదరులు ఉన్నారు, ఇప్పుడు బీసీలలో వర్గీకరణ జరిగింది.
బీసీలు అందరూ కూడా యూనిటీగానే ఉన్నారు. ఎస్సీ వర్గీకరణ జరిగితే ఎస్సీలో మొత్తం మనం విడిపోతాం అనేటువంటి సంకేతం కాదు. అంటే మన రిజర్వేషన్ ఫలాలను సమానంగా పంచుకోవడం. ఇప్పుడు మాల సోదరులు ఉన్నారు, మాదిగలుగా ఉన్నారు అనుకో, మా సోదరులుగానే భావిస్తారు కదా. ఇప్పుడు నేను వర్గీకరణకు సపోర్ట్ చేస్తున్నా, నేను ఒక Madiga P H D research scholar, D B S S state కోఆర్డినేటర్ని, ఒక మాదిగ కమ్యూనిటీ. ఇప్పుడు నేను వర్గీకరణకు మద్దతు పలుకుతా ఉన్నాను. అయితే మేము మాలలకు వ్యతిరేకం ఏం కాదు కదా, వాళ్ళు కూడా నా సోదరులాగానే భావిస్తా. బయట రాంగ్ ఇన్ఫర్మేషన్ దీన్ని కులాలుగానే రాంగ్ డైవర్షన్ చేస్తూ ఉన్నారు, ఇది కరెక్ట్ కాదంటున్నాను నేను.
అంటే మెయిన్ మాదిగలు ఏమంటారంటే ఈ మాల సామాజిక వర్గం వల్లనే మేము నష్టపోతున్నాం చాలా వరకు, ఎందుకంటే వాళ్ళు జనాభా తక్కువ ఉంది అది ఇది అని చెప్పేసి చెప్తున్నారు, మా పైన మాకు రిజర్వేషన్ ఫలాలు రాకుండా చూసుకుంటున్నారు అని చెప్పేసి మాల సామాజిక వర్గం చెప్తా ఉంది కదా.
ఇది నేను అంటా ఉన్నాను ఏంటి అంటే, ఎస్సీ వర్గీకరణకు ఎవరు అని అంటే గౌరవనీయులు భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కావచ్చు, అదేవిధంగా గతంలో ముఖ్యమంత్రి గారు కావచ్చు, చా రాష్ట్రపతులు కూడా. ఇప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై ఐదవ సంవత్సరంలో పంజాబ్లో ఎస్సీ వర్గీకరణగా ఎస్సీ వర్గీకరణ అనేది ఇంప్లిమెంటేషన్ అయ్యింది పంతొమ్మిది వందల డెబ్బై ఐదవ సంవత్సరంలో పంజాబ్లో. అంటే చాలా రాష్ట్రాల్లో కూడా అమలు అవుతా ఉన్నది. ఇక్కడ పాయింట్ ఏంటంటే ముఖ్యమంత్రులు కానీ రాష్ట్ర రాష్ట్ర రాష్ట్రపతులు రాష్ట్రపతులు కానీ గవర్నర్ చాలామంది స్టేట్మెంట్లు ఇస్తున్నారు. ఇంకోటి, దేశంలో ఉండేటువంటి చాలామంది రాజకీయ నాయకులు కూడా ఎస్సీ వర్గీకరణ అనేటువంటిది న్యాయబద్ధమైనటువంటి డిమాండే అనేటువంటి విషయం చాలామంది రాజకీయ నాయకులు చెప్తా ఉన్నారు. ఇంతమంది చెప్పినా కూడా ఇంకోటి, ఎస్సీ వర్గీకరణకు కేవలం ఎస్సీలో ఉండేటువంటి ఉపకులాలే కాదు, ఎస్సీలో బీసీ వర్గాల నుంచి ఏదైతే అన్ని వర్గాల నుంచి మద్దతు ప్రకటిస్తూ ఉన్నాయి. అన్ని రాజకీయ పార్టీలు కూడా ఎస్సీ వర్గీకరణకు స్టేట్మెంట్ ఇచ్చి ఆల్రెడీ. నేను ఒకటే అంటున్నా ఈ సందర్భంగా ఏంటంటే, నిజంగా మాల మిత్రులు, మాల సోదరులు ఎస్సీ వర్గీకరణకు అడ్డుపడ్డారు అనుకోండి, ఎస్సీ వర్గంగా అడ్డుపడితే వాళ్ళు అంబేద్కర్ వాదులు కాదు. రెండోది ఏంటంటే రాజ్యాంగాన్ని వ్యతిరేకించిన వాళ్ళు అవుతారు. మూడోది ఏంటంటే భారత రాజ్యాంగంలో న్యాయ వ్యవస్థ కూడా ఒక భాగమే కదా. భారత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగము, రాజ్యాంగంలో న్యాయ వ్యవస్థ ఒకటి. ఈ న్యాయ వ్యవస్థలో సుప్రీంకోర్టు అనేటువంటిది దేశ దేశ న్యాయస్థానానికి అత్యున్నతమైనటువంటి న్యాయస్థానం కదా. సుప్రీంకోర్టు ఆగస్టు ఒకటో తేదీన తీర్మానం ప్రకటించింది, ఎస్సీ వర్గీకరణ అనేటువంటి న్యాయబద్ధమైన డిమాండు. మాదిగా మాదిగతో పాటు ఉండేటువంటి ఎస్సీలో ఉండేటువంటి ఉపకులాలు ఎవరి జనాభా ఎంతుందో మా జనాభా దామాష ప్రకారంగా రిజర్వేషన్ల పంపిణీ జరగాలి. దీని ద్వారా అన్ని ఎస్సీలో ఉండేటువంటి అన్ని కులాలు విద్య పరంగా, ఉద్యోగాల పరంగా, ఆర్థిక పరంగా, రాజకీయ పరంగా సమానమైనటువంటి హక్కులు వస్తాయి, వీళ్ళు ఉపాధి సంపాదిస్తారు, వీళ్ళకి అన్ని రంగాల్లో ఎదుగుతారు అనేటువంటి ఉద్దేశంతో సుప్రీంకోర్టు స్టేట్మెంట్ ఇచ్చింది. మరి సుప్రీంకోర్టు స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు సుప్రీంకోర్టు తీర్పునే తప్పని చెప్తే అది ఎంతవరకు కరెక్ట్ అంటున్నా? అంటే నువ్వు సుప్రీంకోర్టును తీర్పును తప్పని చెప్పేటువంటి ఎస్సీ మాల సోదరులకు వాళ్ళు నిజానికి సుప్రీంకోర్టు స్టేట్మెంట్ తప్పన్నప్పుడు రాజ్యాంగాన్ని అవమానించినట్టే కదా, రెండోది భారత రాజ్యాంగాన్ని అవమానించినట్టే కదా. కాబట్టి మేము ఒకటి ఇప్పటికి కూడా స్టేట్ చాలా క్లారిటీగా చెప్తా ఉన్నాం ఏంటంటే ఇది ఇది సరైనటువంటి ప్రక్రియ కాదు. మీరు అంటే ప్రక్రియ అంటే మీరు మాల సోదరులు వ్యవహరించేటువంటి తీరు సరిగ్గా కాదు. కొంతమంది చదువుకొని కొంతమంది దీని మీద అవగాహన ఉన్నటువంటి వాళ్ళు ఎస్సీ వర్గీకరణ కూడా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి మేము యూనివర్సిటీ విద్యార్థులుగా డివిఎస్ఎస్ సంఘం పక్షాన కానీ ఎవరైతే ముప్పై ఏండ్ల నుంచి ఒక మహత్తరమైనటువంటి పోరాటం జరిగింది, అందులో గౌరవనీయులు మందకృష్ణ మాదిగన్న గారు ఒక వర్గీకరణ కావాలి, వర్గీకరణ ద్వారా మాదిగలు మాదిగ ఉపకులాలకు లబ్ధి చేకూర్చేటువంటి అవకాశాలు ఉంటాయని పెద్ద ఎత్తున పోరాటం జరిగింది. దానికి యూనివర్సిటీ కేంద్రంగా నుంచి కానీ అంటే బహుజన బహుజన ఉద్యమంలో ఉన్నటువంటి వాళ్ళం కూడా వర్గీకరణ ఎందుకు మేము సపోర్ట్ చేస్తూ ఉన్నాం అని అంటే మిగతా కులాలని మేము దూరం చేసుకోవాలనేటువంటి ప్రక్రియ కాదు. బీసీలో ఎట్లా ఉన్నదో ఎస్సీలో కూడా అట్లనే ఉండాలి. ఇది రాజ్యాంగం సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ కదా. కాబట్టి మేము డాక్టర్ నలిగంటి శరత్ చమర్ సార్ గారు కానీ అదే యూనివర్సిటీ కేంద్రంగా అన్ని సంఘాలుగా వర్గీకరణకు సపోర్ట్గానే ఉన్నాయని చెప్పేసి మేము అంటా ఉన్నాం.
సో ఇంకోటి అంటే దీంట్లో ఉపకులాలకు సంబంధించి ఎస్సీకి సంబంధించి ఉపకులాలు యాభై ఏడు అవుతారు. సో వాళ్ళు చెప్తున్న పరిస్థితి, వాళ్ళు చెప్తున్న మాట ఏంటంటే సో మాల మాదిగ వాళ్ళు సో మా పేర్లు చెప్పుకొని మా రిజర్వేషన్స్ కూడా వాళ్ళు తీసుకుంటారు, వాళ్ళ వల్ల మాకు ఎలాంటి లాభం, మా వల్లనే వాళ్ళకి లాభం ఉందని చెప్పేసి యాభై యాభై ఏడు ఉపకుల సంఘాల అధ్యక్షుడు కూడా చెప్తాం.
చాలామంది అంటే మొన్న మీరు రీసెంట్గా చూడొచ్చు, Malala Simha Garjana జరిగినప్పుడు నేతకానికి సంబంధించినటువంటి వాళ్ళు మాకు సంబంధం లేదని స్టేట్మెంట్ ఇచ్చారు. కానీ ఎస్సీ వర్గీకరణకు మేము అంటే వ్యతిరేకంగా ఉన్నాము, మాకు లబ్ధి ఏం జరగదు అని చెప్పినటువంటి మాదిగ మాదిగ ఉపకులాలు ఉంటాయి చూడు, ఎస్సీలో ఉండేటువంటి ఉపకులాలు ఎక్కువ స్టేట్మెంట్ ఏమి ఇయ్యాల, కొంత ఒక్కటే వర్గం కేవలం మాల వర్గం మాత్రమే ఇచ్చింది. ఆ మాల వర్గంలో ఉండేటువంటి కొద్ది మంది అంటే రాజకీయంగా వేసి ఆ అంటే ఒక మంత్రి పదవి కోసమే వివేక్ గారు తన మంత్రి పదవి కోసమే కొంతమంది వ్యక్తులతోటి రివ్యూ పిటిషన్ వేయించాడు సుప్రీంకోర్టులో. ఇది ఎంతవరకు కరెక్ట్? సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ వేయించాల్సినటువంటి అవసరం ఏముంది? నీకేమైనా మంత్రి పదవి కావాలంటే తెచ్చుకో, కొట్లాడు, అడుక్కో. ఇప్పుడు గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy గారు కూడా సో అసెంబ్లీలో వర్గీకరణ అనేటువంటిది అమలు చేస్తామని చెప్పిండు తెలంగాణలో. ఇప్పుడు ఇప్పుడు రీసెంట్గా జరిగినటువంటి ఉద్యోగాలలో వర్గీకరణ అమలు చేస్తే చాలామంది మొన్న డిఎస్సీల దాంట్లో కావచ్చు, తర్వాత మొన్న ఇచ్చినటువంటి గ్రూప్ ఫోర్ రిజల్ట్స్లో కూడా వర్గీకరణ అమలు చేస్తే మాదిగ విద్యార్థులకు కానీ మాదిగ ఎస్సీలో ఉండేటువంటి ఉపకులాలకు కొద్దిగా ఉద్యోగాలలో అవకాశాలు దక్కుతుండే. వర్గీకరణ మొన్న సుప్రీంకోర్టు స్టేట్మెంట్ ఇచ్చి ఎంపడే అమలు చేయకపోవడం వల్ల అంటే ఇక్కడ కొంతమంది వీళ్ళు చేసేటువంటి అంటే కుట్రల వల్ల ఇది అమలు జరగట్లేదు.
సో కేవలం ఇది వివేక్ వల్లనే ఇది మాలా వర్సెస్ మాదిగ కావచ్చు, ఇక్కడ మాలలు మాదిగ మధ్యలో చిచ్చు జరుగుతుంది అని చెప్పేసి అనుకోవచ్చా?
ఖచ్చితంగా ఇప్పుడు ఎంపీ వివేక్ గారు ఇప్పుడు ఆయన ఎమ్మెల్యేగా ఎమ్మెల్యే ఆయన చాలా పార్టీలు మారిండు. గతంలో బీజేపీలో ఉన్నాడు, టీఆర్ఎస్లో ఉన్నాడు, ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్నాడు. భవిష్యత్తులో ఏ పార్టీలో ఉంటాడో ఆయనకు క్లారిటీ లేదు. ఆయనకు మాల పదవి ఇప్పుడు ఆయనకేంటి మంత్రి పదవి కావాలి. నీకు మంత్రి పదవి కావాలంటే మాలలు ఎందుకు రెచ్చగొట్టాలి? ఇంకోటి మా మా మాలల్ని రెచ్చగొట్టి మాదిగల మీదకి ఎందుకు ఉసుగొల్పాలా? ఇది కరెక్ట్ కాదు కదా. ఒకటే చెప్తున్నాం మేము, మళ్ళీ చెప్తున్నాం, మన వాహిని న్యూస్ ఛానల్ ద్వారా ఏం చెప్తా ఉన్నాం అంటే, ఎవరి జనాభా ఎంతనో, మాదిగల జనాభా ఉన్నదని, మా జనాభా తగ్గట్టుగా మాకు రిజర్వేషన్లు కావాలి. తర్వాత మాస్టీ ఉన్నదనుకోండి, మన బుడగ జంగం వాళ్ళు కానీ చాలామంది ఉపకులాలు ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళకు కూడా అంతే స్థాయిలో వస్తాయి. వాళ్ళ జనాభా ఎంత ఉంటుందో అన్ని ఉద్యోగాలు వస్తాయి. వాళ్ళ జనాభా ఎంత ఉంటుందో అన్ని యూనివర్సిటీలో చదువుకోవడానికి, లేదంటే వివిధ ఉద్యోగ రంగాలలో చదువుకునే విద్యా అవకాశాలలో కూడా అవకాశాలు దక్కుతాయనేదే ఇక్కడ మందకృష్ణ మాదిగ గారు కానీ, అదేవిధంగా మాదిగల్లో ఉండేటువంటి మేధావి వర్గం కానీ, ప్రొఫెసర్లు కానీ, విద్యార్థి ఉద్యమ నాయకులు కానీ, డాక్టర్ నలిగంటి శరత్ చమార్ సార్ లాంటి వాళ్ళు కావచ్చు, చాలామంది విద్యార్థి ఉద్యమ నాయకులు మాదిగ సామాజిక వర్గం నుంచి ఎంతోమంది వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మాదిగ మాదిగ కాబట్టి మేము వాళ్ళు ఫైవ్ అడుగుతా ఉన్నందుకు అంటే మాలలకు వ్యతిరేకం అని ఏం కాదు, మళ్ళీ చెప్తున్నాం, మేము కూడా మాలలకు వ్యతిరేకం కాదు. ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. మాకు రావాల్సినటువంటి వాటా మాకు రావాలంటున్నాం తప్ప మాలలు మాలలు మీరు ఇది అది మేమే స్టేట్మెంట్ ఇవ్వట్లేదు. మీ దాంట్లో వివేక్ గారు రెచ్చగొడుతున్నారు, అది చెక్ చేసుకోండి. ఓ మాల మిత్రులారా, ఓ మాల సోదరులారా, ఏంటంటే మీ మీద మా గౌరవం ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ అన్నాడు, కులం మతం పునాదుల మీద ఒక జాతిని కానీ ఒక నీతిని కానీ నిర్మించలేమని చెప్పిండు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. మాకేం మేమేం చెప్తామన్నామంటే కుల చైతన్యం అనేటువంటిది అవసరం, కుల పిచ్చి అనేటువంటిది ఉండకూడదు, అది ఎవరికైనా కూడా. ఇప్పుడు మాదిగ సామాజిక వర్గమైన నాకు కుల పిచ్చి ఉండకూడదు, మాల సామాజిక వర్గమైనటువంటి మాల సోదరులకు కుల పిచ్చి ఉండొద్దు. కుల చైతన్యం ఉంటే తప్పులేదు. నేను మాదిగ విద్యార్థి నాయకుడిని, మాదిగ రీసెర్చ్ స్కాలర్ని. నిన్న ఒక మాదిగ అనేటువంటి ఒక చైతన్యం నాకు కలిగి ఉంటుంది. ఎందుకంటే మా తాతలు, మా ముత్తాతలు, మా పూర్వీకులు మాదిగ కమ్యూనిటీలో పుట్టినాం కాబట్టి అరే నేను ఈ కులం పునాదుల మీద నిలబడ్డా అనేటువంటివి చెప్తూ కుల చైతన్యంగా ఆలోచించాలి. మాదిగతో పాటు అవసరమైతే కలిసి వచ్చే అంశాలలో మాలల్ని కలుపుకుంటాం, రెల్లిని కలుపుకుంటాం, బుడగ జంగాల్ని కలుపుకుంటాం, మాస్టి వాళ్ళని కలుపుకుంటాం. ఎస్సీ దళిత వర్గం అనేటువంటి ఒక యూనిటీ తోటి కూడా ఉంటాం. పంపిణీ జరుగుతుంటుంది. ఒకవైపు వర్గీకరణ వస్తుంది. వర్గీక చాలా మంది అంటుంది ఏంటంటే వర్గీకరణ వచ్చిన తర్వాత దళితులు అంటే ఎస్సీలం విడిపోతాం అనేటువంటి స్టేట్మెంట్ అంటా ఉన్నారు. అది ఏం విడిపోం మనం, మనకి ఎన్ని ఎంతమంది ఉన్నామో అంత జనాభా దామాష ప్రకారంగా రిజర్వేషన్లు వచ్చిన తర్వాత మనం యూనిట్గానే ఉంటాం. దళిత వాదానికి సంబంధించినటువంటి మన అస్తిత్వానికి సంబంధించినటువంటి పోరాటాల్లో మనం కొనసాగిస్తూనే ఉంటాం. ఉదాహరణకు అట్రాసిటీ విషయం, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం ఉన్నది, దాన్ని కాపాడుకునేందుకు మళ్ళీ కలుస్తాం. అవసరం కలిసి వచ్చేటువంటి అంశాలలో కలిసి వచ్చే అంశాలలో కలవడానికి రెడీగా ఉన్నాము. మాదిగా వ్యక్తులుగా, రీసెర్చ్ స్కాలర్లుగా, విద్యార్థి సంఘాలుగా.
మాదిగా ఎందుకోసం అని అంటా ఉన్నాం అంటే చాలా రాంగ్ ప్రాపగండ చేస్తూ ఉన్నారు. ఎస్సీ వర్గీకరణ అరే కలిసి ఉండేటువంటి మనల్ని ఎందుకు ఇంత అవసరమా అన్నారు. ఇప్పుడు తెలంగాణ ఉద్యమంలో కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు తెలంగాణ కావాలని కొట్లాడారు, వాళ్ళేమో కలిసి ఉంటామని చెప్పారు ఆంధ్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి కొంతమంది ఆంధ్రవాదులు. అంటే క విడిపోయి కూడా కలిసి ఉండొచ్చు. అంటే విడిపోవడం అంటే భౌతికంగా విడిపోవడం కాదు, రిజర్వేషన్ల రూపంలో మనము పంపిణీ జరగాలనేది ఇటు పాయింట్ అనమాట.
Thank you.